హాయ్ ఫ్రెండ్స్, కాలు ఒరిసిపోతాయి కదా, వాటికండి కాలు ఒరుసుకి లేదంటే బద్దలేసిపోయినా సరే చాలా బాగా పనిచేస్తుంది. కొద్దిగా పావు టీ స్పూన్లో సగం పసుపు వేసుకొని కొద్దిగా నూనె వేసుకోండి. ఈ నూనె నేను ముందుగా మరబెట్టానండి. ఒకసారి మా వీడియోలు చూస్తే బ్యాక్ వెళ్తే ఒకసారి కనిపిస్తుంది. లేదంటే మీ దగ్గర కొబ్బరి నూనె ఉన్నా సరే వేసుకోండి, బాగానే పనిచేస్తుంది. ఇలాగ ఎక్కడైతే ఒరిసిపోయినాయి అదంతా కూడా బాగా రాసుకుని నైట్ టైం రాసుకుని మనం పొద్దున్న మామూలుగా తిరిగేయచ్చు, బాగుంటుందండి, చాలా బాగా తగ్గుతుంది. నొప్పది మంట కానీ చిటుపట్లాడడం కానీ అలాంటివి ఉండవు. ఎక్కడైనా బద్దలేసిపోయినా సరే ఇలా రాసుకోండి, చాలా బాగా తగ్గుతుందండి. బయట కొనుక్కునే పేస్ట్లు అలాంటివి రాసుకునే కన్నా ఇలా ఈ ఒక్కసారి ట్రై చేసి చూడండి. మన ఇంట్లోనే చేసుకుని వాడుకోవచ్చు. అలాగే ఆరోగ్యానికి కూడా మంచిది. పసుపు పడలేని వాళ్ళు కూడా మన పాదాలకు కదండి, అసలు అలాంటి ఎఫెక్ట్ ఏమి ఉండదు. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, నిజంగా తగ్గుతుంది. నేను చాలాసార్లు రాశాను, మీరు ఒకసారి రా మీతో కూడా షేర్ చేసుకోవాలనిపించింది అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.